దాడి చేస్తే తిప్పి కొడతాం. జర్నలిస్టులపై, బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి చేసిన గూండాలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ శుక్రవారం డీజీపీని కలిసి వినతి పత్రం అందజేస్తున్న BRS working president KTR, senior నాయకులు జగదీష్ రెడ్డి, కోటిరెడ్డి, మాగంటి గోపీనాథ్, ముఠా గోపాల్, భాస్కర్ రావు, కాలేరు వెంకటేష్, గాదరి కిషోర్, రవీంద్ర కుమారిక, చిరుమర్తి లింగయ్య, రావుల శ్రీధర్ రెడ్డి, గెల్లు శ్రీనివాస్ తదితరులు అంటూ కూడా చెప్పచ్చు. ఏంది, శాంతియుత పద్ధతిలోనే మా నిరసన పోరాటం, మా ఓపికను చేతగాని తనంగా భావించొద్దు, రైతులకు జవాబు చెప్పలేని దద్దమ్మ రేవంత్ రెడ్డి, దమ్ముంటే రుణమాఫీపై పల్లెలలో చర్చిద్దాం రా, సొంత ఊరిలో మహిళా జర్నలిస్టులపై దాష్టికమా, గూండాలతో బెదిరించి దాడులు చేయిస్తారా, తుంగతుర్తిలో కనుసైగతో పొట్టు పొట్టు కొట్టేవాళ్ళు, ఇక నుంచి ప్రతి చర్యకు మా ప్రతి చర్య తప్పదు, BRS working president KTR mass warning. శాంతి భద్రతలు అదుపులో ఉంచాలని డీజీపీకి వినతి, రాష్ట్రంలో అరాచక పాలన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతా. నేనేమంటున్నా అంటే, మీరు అనుకుంటున్నారేమో కాంగ్రెస్ పార్టీలు, కానీ బీఆర్ఎస్ పార్టీలు అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వాన్ని పరిపాలించిన వ్యక్తులు, వాళ్ళకు లోపాలు తెలుసు, మంచి తెలుసు, చెడు తెలుసు. వీళ్ళు తలుచుకుంటే ఏదైనా అవుతుంది. ఉద్యమ పార్టీ, మళ్ళీ ఉద్యమ పార్టీ, ప్రాంతీయ పార్టీ, మళ్ళీ ఇక్కడ వ్యక్తులకు సంబంధించిన ఎమోషన్తో కూడుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. వీళ్ళు గెలుకుడు స్టార్ట్ చేస్తే అది ఎంత దూరం పోతుందో తెలుసా? ఇక అది ఘోరమైన పరిస్థితి అవుతుంది. ఈ ఏంది దాడులు, ప్రతి దాడు, ఈ చిల్లర వేషాలు అద్దు మనకు. మీరేం చేసిళ్ళు, మేమేం చేయలే. ఇగో ఇప్పుడు కొండారెడ్డిపల్లి ఉన్నది, అక్కడ మొత్తం ఎంతమంది, దానికి సంబంధించిన లిస్టు తీర్రి. ఇగో గింతమందికి మా ఊళ్ళో రుణమాఫీ అయింది, గింతమందికి కాలే, దీని గురించి రాద్ధాంతం చేయకండి, మా గ్రామం చాలా శాంతియుతంగా ఉన్నది, మా గ్రామాన్ని మీరు ఆగం చేయొద్దు, ఒక నోటీస్ వాళ్ళు రిలీజ్ చేస్తే అయిపోయా. ఇప్పుడు మేము నిన్న ఏది కొంతమంది జర్నలిస్టులు పోతే నిన్న ఇంకో జర్నలిస్ట్ పోయా, రేపు ఇంకో జర్నలిస్ట్ పోతాడు. ఈ రచ్చ ఎక్కడికి దారి తీస్తుంది, ఈ రచ్చ ఎక్కడికి పోతుంది, ఒకసారి ఆలోచించాలి మనం. వేటాడి వెంటాడితే ఏంది అది, మన మనుషులమా రాక్షసులమా ఏందండి ఇది? ఇప్పుడు దాడికి ప్రతి దాడి తప్పదంటే వీళ్ళొచ్చి మళ్ళీ లొల్లి చేస్తారు, తర్వాత ఇంకెక్కడికి పోతుంది? ఇప్పుడు పెట్టుకుంటూ పోతే అది యుద్ధమే అయితే తప్ప ఇప్పుడు ఇతర దేశాలలో జరుగుతలేదా? మూడో ప్రపంచ యుద్ధానికి నాందైతుంది అన్నట్టు ఇతర దేశాలలో ఇప్పుడు యుద్ధాలు వస్తలేవు. ఆల్రెడీ ఇప్పటికీ ఘోరంగా నడుస్తున్నాయి కదా, ఒకటా రెండా కాదు కదా, ఎక్కడ చూసినా కూడా అదే కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం కదా మనం, దేశాలు దేశాలు ఎట్లా కొట్టుకుంటున్నాయి, దేశాలు దేశాలు ఎన్ని బాంబులు వేసుకుంటున్నాయి, ఏం కథ ఏం లక్షణం అనేది మనం చూస్తున్నాం కదా. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఏదో ఎక్కడికో పోయి ఏం కథనో చూడు.